Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. జగన్ కి ఇంకా అర్ధం కాలేదంట. మరి ఇంకా వైసీపీ నాయకులు మారరంటారా? సరే, అసలు ముందు ఏం అర్ధం కాలేదో, ఎందుకు అర్ధం కాలేదో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లోనే మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు.
ఒక నిమిషం. ఎవరు మోసం చేశారు, ఎవరు అన్యాయం చేశారు అని అనొచ్చు, కానీ ఆధారాలు లేవంట. అంటే ఇప్పుడు పలానా వాళ్ళు నాకు ఓటు వేయలేదు అని చెప్పేసి పకడ్బందీగా చెప్పడానికి ఆధారాలు లేవని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని అన్యాయం చేశారు, ప్రజల్ని మోసం చేశారు అనడానికైతే ఆధారాలు ఉన్నాయిగా. ఏదైతే సిపిఎస్ రద్దు విషయం కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ యువతకి జాబ్ క్యాలెండర్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, పోలవరం కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, వీటన్నిటికీ ఆధారాలు ఉన్నాయిగా. సో ఇంకా చూద్దాం ఇంకేం మాట్లాడారు.
ఏం జరిగిందో దేవుడికి తెలుసు.
ఇదొకటి, మాటకు ముందు దేవుడు, మాటకు తర్వాత దేవుడు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు, మనుషులకు తెలియదా? ఇప్పుడు మనుషులకు తెలుసుగా, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ తీసుకున్న నినాదం అనుకుందాం, కానీ వాస్తవమే కది. రాజకీయాల్లో ప్రజలు అన్నప్పుడు, ప్రజలు ఓట్లు వేస్తున్నప్పుడు మరి వాళ్ళ దేవుళ్ళతో సమానమేగా. మరి వాళ్ళేగా మీకు అధికారం ఇచ్చింది.
పెద్ద నేనైతే చేయగలిగింది ఏమీ లేదు.
చేయాల్సిందంతా చేసి నేనేం చేయగలిగింది లేదేంటి? ఇప్పుడు దాకా అధికారం ఉంది మీ చేతుల్లో, అవకాశం ఇచ్చింది మీకు, చేయగలిగింది ఏమీ లేదు అంటే దీన్ని బట్టి ఏమంటారు? ఎవరు ఏం చేయలేరు. ప్రజలకి ఒక్కసారి నచ్చితే సింహాసనం మీద కూర్చోబెడతారు, లేకపోతే లాగి బయటేస్తారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పుడు జరిగిన ఎన్నికలే. గత ఎన్నికలు కూడా చంద్రబాబు నాయుడు గారిని అలాగే చేశారు.
ప్రజల తీర్పు తీసుకుంటాం, కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం.
మంచిది, ఇది మాత్రం చాలా బాగా చెప్పారు. ఎందుకంటే మంచి చేయడానికి ప్రజలకు తోడుగా ఉండాలి. ప్రతిపక్షాల్లో ఉన్న పార్టీ కావచ్చు, లేదా అసలు ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదనుకోండి, ఎవరైనా సరే రాజకీయంలో ఉన్నప్పుడు వాళ్ళ అధికార పార్టీకి సంబంధం లేకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజల తరపున నిలబడాలి. ఈ విషయం బాగా చెప్పారు.
వాయిస్ ఆఫ్ the voiceless కింద ఈ పార్టీ తాను చేయాల్సిన పని తప్పకుండా చేస్తుంది. పేదవాడికి అండగా ఉండే కార్యక్రమంలో ఎప్పుడూ కూడా పేదవాడికి తోడుగా ఉంటూ గలం విప్పుతుంది, పేదవాడికి అండగా నిలుస్తుంది.
మంచిది.
పెద్ద పెద్ద వాళ్ళ కూటమి ఇది.
పేదవాళ్ళకి అండగా నిలవండి, మంచిదే. పెద్ద పెద్ద వాళ్ళ కూటమి ఇది అంట. చూసారా వాయిస్ ఎలా మారిపోయిందో? పెద్ద పెద్ద వాళ్ళ కూటమి ఇప్పుడు గెలిచిన తర్వాత, ఏది కూటమి గెలిచిన తర్వాత ఇదే కూటమిని ఎలా మాట్లాడారు? నయవాంచనని, లేకపోతే తాకట్టులని, కులం మీదని, మనిషి మీదని అని చెప్పేసి, లేకపోతే సింహం సింగులని, అవేంటి తోడేళ్ళు, పందికొక్కులు, పందులు, అది ఇది ఎట్లా వర్ణించారు మీ పార్టీ వాళ్ళు? ఏ రోజన్నా మీ కనీసం ఒక నాయకుడిగా మీరు ఖండించారా? ఖండించలేదుగా. ఖండిస్తే ఇవాళ ఈ పరిస్థితికి రాదు పార్టీ. ఈ దారుణమైన నెంబరా 151 స్థానాలు గెలుపొందిన పార్టీ మధ్యలో 5 ఎగిరిపోయి అటు ఒకటి ఇటు ఒకటి మిగిలిందంటే తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ అధికార ప్రతినిధులు కావచ్చు, పదే పదే చెబుతూనే ఉన్నారు. ఆ ఉన్న 3 అంకెల్లో ఒకటి ఎగిరిపోతుంది, ఒకటి ఎగిరిపోతుంది అంటే అది దైవ సంకల్పం అనుకోవాలా, ఎలా అనుకోవాలి చూడండి, మీరే చెప్పండి. 151 అది ఒక మిరాకిల్, ఒక అద్భుతం. 2019లో అంత అద్భుతమైన తీర్పునిచ్చినప్పుడు ప్రజలకి మంచి చేస్తే అంతకంటే మంచిగా నెత్తిన పెట్టుకుంటారు. ఇంత చేసి మరలా తిరిగి మేము మంచి చేసామని అంటారు. మంచి చేస్తే ప్రజలు ఎందుకు ఒప్పుకోరు? ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? ఇంకేమన్నారు చూద్దాం.
ఢిల్లీలో సైతం శాసించే పరిస్థితులు ఉన్న కూటమి ఇది.
ఇదిగోండి అసలు వ్యాఖ్యలు వచ్చిన సరే, ఢిల్లీలో సైతం శాసించే పరిస్థితి ఉన్న కూటమి ఇది.
ఆ కూటమిలో ఉన్న బీజేపీకి, ఆ కూటమిలో ఉన్న చంద్రబాబు గారికి, ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి
ఇది ఆశ్చర్యకరమైన పదం జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట నుంచి ఎప్పుడు ఎప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఏంటి అంటే పవన్ కళ్యాణ్ ఆ పేరు కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పలకల. మొట్టమొదటిసారి ఓడిపోయిన వెంటనే పవన్ కళ్యాణ్ అనే పేరు గుర్తొచ్చింది ఆయనకి. అప్పుడు దాకా దత్తపుత్రుడని ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఈయన ఈయన ఆయన పేరు కూడా తలవల. కానీ పవన్ కళ్యాణ్ గారు పదే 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 జగన్ జగన్ అని డైరెక్ట్గానే అటాక్ ఇచ్చేవాళ్ళు. ఈయన మాత్రం దత్తపుత్రుడని, 3 పెళ్ళిళ్ళు ఆయనని ఇలా ఇలా మాట్లాడారు. చివరికి ప్రజలు మీరు ఏ రోజు ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడు ప్రతి ఒక్కటి గుర్తుంటుంది. సో ఇప్పుడు మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇంత చక్కగా మాట్లాడుతున్నారు కదా, ఇదే విధానాన్ని మొదటి నుంచి అవలంబించి ఉంటే ప్రజలు ఇంత ఇదిగా తిరస్కరించరు.
అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు. ఓడిపోయినా కూడా నా ప్రతి కష్టంలో కూడా తోడుగా అండగా నిలబడిన నా ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి వాలంటీర్కు, ప్రతి ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి స్టార్ క్యాంపెయినర్గా నాకు తోడుగా నిలబడిన
సో అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ తప్పులేదు, మంచిదే అది. ఎందుకంటే ఆయనకి ఇప్పుడు ఎంత కాదన్నా ఆయన ఓటింగ్ పర్సంటేజ్ ఆయనకు ఉంది. కాకపోతే అత్యుత్సాహంగా ఉండేవాళ్ళు ఉంటారు, మాట్లాడదాం దాని గురించి కూడా. సో అత్యుత్సాహపరంగా ఉండేవాళ్ళు సరే ఆ విషయం ప్రక్కన పెడితే ఇప్పుడు ఎంతో కొంత ఓటు పర్సంటేజ్ వచ్చింది, ఆయన కోసం కష్టపడిన వాళ్ళందరికీ కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఏం జరిగిందో తెలియదు కానీ
ఇది విచిత్రం, ఏం జరిగిందో తెలియదు కానీ అంటున్నారు.
ఏమి చేసినా ఎంత చేసినా ఇంకా 40% ఓటు బ్యాంకు మాత్రం తగ్గించలేకపోయారు.
ఏమి చేసినా ఎంత చేసినా అంటే ఏం చేశారో ఎవ్వరు ఏం చేయలే, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, దాంట్లో డౌటే లేదు. అదేదో సినిమాలో బొమ్మరేళ్ళు అనుకుంటా, జయసుధ అంటది మొత్తం మీరే చేశారు ప్రకాష్ రాజ్ని. ఆ టైప్లో ఎప్పుడు దాకా నోరు తెరవని జయసుధ లాస్ట్లో ప్రకాష్ రాజ్కి ఎప్పుడు దాకా భయపడో గౌరవంతోనో ఉంటారు. సో ఒకేసారి క్లైమాక్స్లో బస్ట్ అయిపోద్ది అనమాట, మొత్తం మీరే చేశారని. సో అట్లాగే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఎవరైనా సరే అధికారం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుంటే మరలా ప్రజలు అధికారం ఇస్తారు. రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలన తీరు ఎలా ఉంది, మీరు రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డనని చెప్పేసుకుని వచ్చిన తర్వాత చివరికి మీ పరిపాలన ఎలా ఉందో బేరీజ్ వేసుకోలేకపోతారా మాత్రం? రాజశేఖర్ రెడ్డి గారు 2004లో అంత బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చినప్పుడు దాని తర్వాత 2009లో మరలా అధికారం ఎందుకు ఇచ్చారు? ఆయన ఎంత బాగా పరిపాలించాడు అని చెప్పి ప్రజల మనసులు గెలుచుకున్నారు కాబట్టి త్రిముఖ పోటీ, ఒక ప్రక్కన త్రిముఖ పోటీ జరిగినా కానీ రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. మీరు 2019లో ఎంత బ్రహ్మాండంగా గెలిచారు, 2024 వచ్చేసరికి అంత దారుణమా? 140 స్థానాలు కోల్పోయారు. ఎవరి కారణం? మీరు, మీ వ్యవహార శైలి, మీ పరిపాలన తీరు.
ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడి నుంచి లేస్తాం,
లేకుంటే తప్పులేదు. ఇప్పుడు ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి, ఎవరి నమ్మకాలు వాళ్ళకుంటాయి.
మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ లేస్తాం.
లేకుంటే సార్ మంచిదే,
నా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షంలోనే గడిపా, ఈ 5 సంవత్సరాలు తప్ప. పోరాటాలే చేశా. రాజకీయ జీవితంలో ఎవడు చూడని కష్టాలు కూడా అనుభవించా. ఇప్పుడు అంతకన్నా కష్టాలు ఏదైనా పెట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం.
రైట్. కష్టాలు చూసాను, ఇప్పుడు అంతకంటే కష్టాలు పెట్టినా నేను సిద్ధంగా ఉన్నాను. అసలు ఎవరు పెడతారు సార్? మీరు పెట్టారు. మీరు అధికారంలో ఉండంగా వాళ్ళు లేదు వీళ్ళు లేదు, సాక్షాత్తు మీరు ముఖ్యమంత్రి మరి అనే దానిలో మీరు అసలు ఉన్నారో లేదో తెలియదు కానీ టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేస్తే దాన్ని కూడా మీరు సమర్థించారు అంటే దీన్ని బట్టి ఏం చేయాలి? ఆహా, మా అన్న ఎవరినైనా సపోర్ట్ చేస్తాడు ఆయనకి మద్దతుగా ఉంటే అనే భరోసాని మీరు మీ కార్యకర్తలకు ఎలా ఇచ్చారంటే, జోగి రమేష్ అనే వ్యక్తి ఒక ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినందుకు ఇమీడియట్గా మినిస్టర్ పదవి.
ఆ జోగి రమేష్ మరి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ నిన్నటి దాకా అంటే ఎన్నికల రిజల్ట్ దాకా కూడా మంత్రి ఆయన. ఆయన ప్రజలంటే గౌరవం లేదు, రాజకీయ పార్టీ అన్నా గౌరవం లేదు, విమర్శలు చేసుకోండి, ప్రజలకు మంచి చేయండి, అరే తురే ఒరే అని చెప్పేసి మాటలు వ్యాఖ్యలు, ఆయన్ని మళ్ళీ మీరు భుజాలు తట్టడాలు. అలాగే అనిల్ కుమార్ యాదవ్ మామూలు ఛాలెంజ్లు కాదు, ఆయన నిజంగా అదే ఛాలెంజ్లు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి కనుక ఉపయోగించుంటే అనిల్ కుమార్ యాదవ్ని గెలిపించేవాళ్ళు, వైసీపీని గెలిపించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు మరలా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసేవాళ్ళు. అన్నీ తొంగలో దొక్కేశారు. రివెంజ్ రివెంజ్ రివెంజ్, ఇదే రివెంజ్, ఆ ప్రాంతంలో లేదు, ఈ ప్రాంతంలో లేదు, ఆ నాయకుడు లేదు, ఈ నాయకుడు లేదు, ఇదే పరిస్థితిలో ఉంది కాబట్టి ఈ విధమైన తీర్పునిచ్చారని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటి అంటే, నాకు ఇంకా అర్థం కావట్లేదు అంటున్నారు. విశ్లేషణ చేసుకోవాలి. టీడీపీ కూడా 2019లో ఓడిపోయినప్పుడు ఫస్ట్లో ఎట్లాగా మాట్లాడారు, తర్వాత 1కి 10 సార్లు విశ్లేషణ చేసుకున్నారు, చేసుకోలేదో కానీ ఈ విధమైన పట్టం కడటానికి మాత్రం మీరు కారణమయ్యారు. ఇప్పుడు టీడీపీ ఎలా పరిపాలిస్తుంది అనేది మనకు తెలియదు, ఆ కూటమి అభ్యర్థులు, ఆ విషయం ప్రక్కన పెడదాం. కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు విశ్లేషించుకోవాలి, అసలు ఏ విధంగా మనం గవర్నెన్స్ జరిపాము, ప్రజలు ఇంత తీవ్రమైన వ్యతిరేకత ఎందుకు వచ్చింది, ఏంటి, మనం మంచి చేసామంటే మీరు అనుకుంటే సరిపోదు కదా, ప్రజలు అనుకోవాలి. మీరు మంచి చేశారా చెడు చేశారా అది ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోండి. అలా తీసుకోకుండా నేను మంచిగా చేశానని చెప్పేసి మీ అంతా మీరు అనుకోవడం కదా. ఎవరైనా సరే నిజంగా ఓ వ్యక్తి ఒక పరీక్ష రాశాడు అంటే వాడికి ఒక అంచనా ఉంటుంది. ఒక 100 మార్కులు పేపర్ రాసావంటే నువ్వు ప్రిపేర్ అయిన విధానం, నువ్వు రాసిన ప్రజెంటేషను అవన్నీ కలుపుకొని నాకు 70 మార్కులు వస్తాయి, 50 మార్కులు వస్తాయి, లేదా నేను ఫెయిల్ అవుతాను అని ఉంటుంది. ఇది ఎక్కడ గోల? 175 మార్క్స్కి మీరు అటెంప్ట్ చేస్తే 175 175 అన్నారు, తీరా చూస్తే 11 మార్కులు వచ్చినాయి. ఎంత చదువు రాని వాడికైనా అనా నాకు రావనా ఓ 10 మార్కులు వస్తాయి అన్న అంటాడు. 100 మార్కులు పేపర్ రాస్తే ఆడికి ఉన్న నాలెడ్జ్ మేరకు అంటే ఆడికి తెలుసు నాకు చదువు రాదురా స్వామి, నేను ఇప్పుడు ఏం చదివానని నాకు 10 మార్కులు 5 మార్కులు వస్తాయి, ఆ దిద్దేవుడు మహానుభావుడు అయితే ఒక 20 మార్కులు వస్తాయి అంటాడు. అంటే ఇక్కడ కౌంటింగ్ ఏజెంట్లు ఈ ఆషామాషి ఈ మార్కులు కూడా కాదు కదా. 175 మార్కులు why not 175? నిన్నగా మొన్న అదే ఎలక్షన్ ముందు TV9 ఇంటర్వ్యూలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, భారతి గారు అన్నారు, why not why not, ఏంది why not అసలు ఏమన్నా పోనీ మీరు అన్నారు అనుకుందాం, మీ వెనకమాల బండి వాళ్ళు అందరూ కూడా why not 175 వాళ్ళు మళ్ళీ ఇలా రాగం, అసలు ఎలా పాసిబిలిటీ ఉంటుంది? ఏ మాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్క నాయకుడిని అడిగినా కానీ చెప్తారు కదా దానికి సమాధానం. అటువంటిది why not 175 రాగం పోనీ పరిపాలనా తీరు అలా ఉంటే అది వేరు, మన పరిపాలన తీరు డిఫరెంట్గా ఉంది, why not 175 అంటున్నారు. ఏ విధంగా పాసిబిలిటీస్ ఉంటాయి?
సో ఇప్పటికైనా విశ్లేషించుకోండి. లేకపోతే ఇప్పుడు మామూలుగానే తెలంగాణలో కేసీఆర్ గారి పరిస్థితి ఎట్లా ఉందో ఇప్పుడు అంతకంటే దారుణంగా అయిపోయేటట్లుంది. ఆ ఉన్న 11 మందిలో ఎంతమంది పార్టీ పెడతారో తెలియదు. ఆ ఉన్న 11 మందిలో ఒకరు మీరు, ఇంకో 10 మంది, ఆ 10 మందిలో ఎంతమంది నిలబడతారో తెలియదు. సో మొత్తం మీద ఓ విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సంచలనంగా పార్టీ పెట్టి అధికారంలోకి ఎంత బలంగా వచ్చారో అంతకంటే దారుణంగా ఫెయిల్ అయ్యి ఓటమి పాలయ్యారు. ఈ క్రమంలో మరి భవిష్యత్ రాజకీయాల్లో వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఈ 5 సంవత్సరాల్లో ఈ కూటమి ఏ విధంగా అధికారం చేస్తే, పరిపాలిస్తే దాని భవిష్యత్తు వీళ్ళ రూలింగ్ మీద వైసీపీ భవిష్యత్తు అయితే ఆధారపడి ఉంటుంది. మరి చూడాలి. ఎందుకంటే నేను అంతకుముందు చెబుదాం అనుకుంటే అది కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని చెప్పేవాడిని కాదు, కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు పొరపాటున ఒక 100 మంది సమూహంలో, అంటే ఒక ట్రైన్లో కానీ, ఒక 50 మంది సమూహం ఉన్న ఒక బస్సులో కానీ ఎవరైనా ఒకరు వైసీపీ అభిమానం లేదా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం ఉండి మరలా జగనే గెలుస్తాడు అని ఒక్క మాట అన్నందుకు ఇమీడియట్గా పబ్లిక్ నుంచి ఎంత యాంటీగా మాట్లాడేవాళ్ళు అంటే నీకేం తెలుసురా అనే స్థాయికి వెళ్ళి ఆ కుర్రవాడిని ఎవరైతే ఆ మాట అన్నారో వాళ్ళ షర్టు పట్టుకుని స్టేజ్లో ఉండేవాళ్ళు ప్రజలు. ఇది ఇప్పుడు కాదు, గుర్తుంచుకోండి, గత 2 సంవత్సరాలుగా నేను గమనిస్తున్నా. అట్లాంటి పరిస్థితి 2 సంవత్సరాలు నేను గమనిస్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది నాకు ఒక క్లారిటీ ఉంది. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండబోతున్నారు నేను చాలామందితో పంచుకున్నప్పుడు పర్సనల్గా ఆఫ్లైన్లో అంత కొంతమంది కొట్టిపడేశారు. ఇవాళ మరలా వాళ్ళే ఫోన్ చేసి అన్నా బాగా చెప్పేవన్నా, కరెక్ట్గా గెస్ చేసేవన్నా అని అంటున్నారు. సో అది ప్రజలు ఆలోచన తీరు అట్లా ఉంటుంది అనమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇప్పటికైనా విశ్లేషణ చేసుకోండి. ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవ్వచ్చు ఎవరికైనా సరే. ఆ అవకాశాలు ప్రజలు మరలా ఆదరిస్తారు. ఏది ఇప్పుడు ఉన్న అధికారంలో ఉన్న నాయకులు కనుక సరిగ్గా పరిపాలన చెయ్యకపోతే, అలా కాకుండా వాళ్ళు మంచిగా పరిపాలించారనుకున్నప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా అది వేరే అంశం. కానీ మీకు వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోలేదు కాబట్టే ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ అవకాశం రావడం జరిగింది. మరి చూద్దాం ఇప్పుడు ఈ పరిపాలనా తీరు ఎలా ఉంటుంది, ఆ తర్వాత మరలా వీళ్ళు పార్టీని పూర్వ వైభవం తీసుకొచ్చే పరిస్థితి ఉంటుందా లేదా అలాగే మిగిలిపోతుందని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం అర్థం కాలేదంట, మరి ఇప్పటికైనా సరే ఆత్మపరిశీలన చేసుకుంటారా లేదా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.